జగన్ బయటకు వస్తే డబ్బులు ఇచ్చి జనాలు తెచ్చుకుంటున్నాడు, విద్వేషాలు రెచ్చగొడుతున్నారు నిజమే అంటారన్న?
అది ఈ మాట వింటుంటేనే మాకే వైఎస్ఆర్సీపీ నిజమైన కార్యకర్తలకి అభిమానులకి నవ్వొస్తూ ఉంది. ఈరోజు పరిస్థితి చూస్తే జోగి రమేష్ గారిని పలకరీయటానికి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు వస్తూ ఉంటే తిరువూరు నుంచి ఇక్కడికి వచ్చారికే నాలుగు చోట్ల బారికేడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. నిజంగా వాళ్ళు మేము డబ్బులు ఇచ్చి తెచ్చుకునే వాళ్ళైతే బారికేడ్లు పెట్టారు, మేము రావని వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది మేము సందుల్లో గొంతుల్లో పడి ఎటు విధంగా వచ్చామో ఇక్కడికి చేరుకున్న మాట ఇక్కడికి వచ్చిన ఈ జనసందోహాన్ని చూస్తే మీకు అర్థమైపోతూ ఉంది. మేము నిజంగా డబ్బులు ఇచ్చి తీసుకొస్తే ఇంతమంది రారు, అభిమానంతో వస్తేనే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంతమంది జనం వస్తారు. జనం అంటేనే జగన్, జగన్ అంటేనే జనం. ఆ విధంగా అభిమానులు ఇక్కడికి ఆయన మీద అభిమానంతో చూద్దామని వచ్చిన వాళ్ళేనని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
జగన్ అంటే ఎందుకు అంత అభిమానం?
ఏదైతే జగన్ ఎందుకంటే అంత అభిమానం, ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాలకి మంచి చేసిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు.
మీరేమో జగన్మోహన్ రెడ్డి మంచి చేశారంటున్నారు, కూటమి నాయకులేమో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్నే నాశనం చేశాడు.
ఏదైతే కూటమి ప్రభుత్వం నాలుగు మీడియా ఛానల్ అడ్డం పెట్టుకొని వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తున్నారో అది ఈరోజు జనాన్ని అందరికీ తెలిసిపోయింది. నెక్స్ట్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన ఎలా ఉంటుందో చూస్తారు. ఆ విధంగానే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి చేసింది చేయింది కూడా ఆ రోజు తెలిసిద్దని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కానీ జగన్మోహన్ రెడ్డి ఒక్క కంపెనీ తీసుకురావాలని నేను గూగుల్ తీసుకొచ్చా అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు, నిజంగా గూగుల్ వచ్చిందా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తీసుకురాలేదనే ముందు రిషికొండ బిల్డింగ్ కట్టింది ఎవరు, ఉద్దానం ప్రాజెక్టు తీసుకొచ్చింది ఎవరు, ఒక పదిహేడు మెడికల్ కాలేజీలని తీ రాష్ట్రానికి తీసుకొచ్చిన వ్యక్తి ఎవరని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం. ఒక ఇక్కడే ఉంది మన ఇబ్రహీంపట్నంలో ఉన్నాం, ఇక్కడ ప్రకా కృష్ణా బ్యారేజ్కి రిటైనింగ్ వాల్ కానివ్వండి, ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి మా జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మెడికల్ కాలేజీలను పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొస్తే వాటిని మిగతా ఐదు పూర్తి చేస్తే మిగతా వాటిని పూర్తి చేయలేక చేతులు ఎత్తేసిన ప్రభుత్వం ఏదన్నా ఉందంటే కూటమి ప్రభుత్వం.
మెడికల్ కాలేజీలు కట్టింది కూడా నేనే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు.
అంతకంటే హాస్యాస్పదం ఇంకోటి లేదు. నేను నిజంగా చెప్తా ఉన్నా, ఈరోజు జ చంద్రబాబు నాయుడు గారు ఏదంటే అది ఇక్కడ సమర్థించే నాయకులు ఉండబట్టే ఈరోజు వాళ్ళ మనుగడ కొనసాగిస్తూ ఉన్నారు. యూరియా దొరకలేదు అని మేము ప్రశ్నిస్తే యూరియా యూరియా కనుక చల్లితే క్యాన్సర్ వచ్చిద్దని ఆయన అంటే ఇక ఆ విషయం మా ఇక అంతటితో మర్చిపోవాలి. లేదు లడ్డు విషయంలో కూడా కల్తీ కొవ్వు కొవ్వు కలవలేదు, పంది మాంసం కలవలేదు అని అంటే ఆయన గనక కలిసింది అంటే కలిసింది, కలవలేదు అంటే కలవలేదు. ఈ విధమైనటువంటి నాయకులు ఇక్కడ ఉండి వాళ్ళకి సపోర్ట్ చేయటం అత్యంత దారుణం. ఇదంతా పేద ప్రజలు మధ్యతరగతి వారు గమనిస్తూ ఉన్నారు. దీనికి త్వరలోనే ఖచ్చితంగా బుద్ధి చెప్తారని కూడా ఈ సందర్భంగా తెలుసు.